కోడి బాతు నీతి కథ. ఒక అడవిలో ఒక బాతు ఒక కోడి పక్క పక్క ఇళ్లలో ఉండేవి. రోజు ఆహారం కోసం అడవంతా కలిసి తిరిగేవి. ఆకలి తీర్చుకోవడానికి చాలా కష్టాలు పడేవి. ఒకరోజు ఆ బాతు కోడి అడవిలో పోతా ఉంటే దారిలో ఒకచోట వాటికి పుచ్చకాయ గింజలు కనపడ్డాయి. బాతేమో ఉరుక్కుంటా పోయి వాటిని గబగబా తినసాగింది. కోడేమో వెంటనే అలా తినకుండా ఆ పుచ్చకాయ గింజలు కొన్ని తిని మిగతావి ఏరి కుప్ప చేయసాగింది. ఎందుకలా ఏరుతా ఉన్నావు అని అడిగింది బాతు. పుచ్చకాయలు తినక చాలా రోజులైంది. వీటిని నాటితే పళ్ళు వస్తాయి. వాటిని హాయిగా తినొచ్చు అంది కోడి. నీకేమైనా పిచ్చి పట్టిందా? కొంచెం కూడా తెలివితేటలు లేవు. నోటి దగ్గర కూడు మట్టిపాలు చేయొద్దు. హాయిగా గింజలు తిను అంది బాతు. కోడి మౌనంగా గింజలు ఏరుకుని పెరటిలో నాటింది. ఒకరోజు మంచి వాన కురిసింది. నేలంతా బాగా పొదునెక్కింది. కొద్ది రోజుల్లోనే గింజలలో మొలకలు వచ్చాయి. రోజు కోడి ఆ మొలకలకు నీళ్లు పోయసాగింది. సేంద్రియ ఎరువులు కూడా వేసింది. మొక్కలు కొద్ది కాలంలోనే నెమ్మది నెమ్మదిగా పెరిగి పెద్దగా అయ్యాయి. కుప్పలు కుప్పలుగా పుచ్చకాయలు కాశాయి. కోడి ఆ కాయలు రోజుకొకటి తెంపుకొని హాయిగా తినసాగింది. బాతు అది చూసి కోడి మాట విననందుకు బాధపడింది. కోడి బాతుని పిలిచి, ఇన్ని కాయలు నేనెప్పుడు తినాలి? రా, నువ్వు కూడా తిందువుగాని అని పిలిచింది. మిత్రుడికి తీయని కాయలు తెంపి ఇచ్చింది. అప్పటి నుంచి బాతు కూడా కోడితో పాటు దొరికినవన్నీ ఒకేసారి తినకుండా కొంచెం తిని మరికొన్ని తోటలో నాటసాగింది. కొంతకాలానికి అక్కడ పెద్ద పండ్ల తోట తయారైంది. ఆహారం కోసం రోజూ వెతికే పని వాటికి తప్పింది. వాటితో పాటు మిగిలిన జంతువులు, పక్షులు కూడా అక్కడ చేరి ఆనందంగా ఆహారం తినేవి.